హాయ్ అండి, welcome to STV. గూడు గోడు, అధికారుల తప్పిదాలు, లబ్ధిదారుల ఇబ్బందులు. చాలామంది వచ్చేసి ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే చాలామందికి అయితే రెడ్ సిగ్నల్ అయితే వస్తుంది. రెడ్ సిగ్నల్ ఎవరికి వస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గతంలో కూడా చెప్పాను, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎలాంటి అప్డేట్ లేక ఎదురు చూస్తున్నారు కాబట్టి మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. వివరాల్లోకి వెళ్ళిపోతే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అమలు చేస్తుంది. కాగా అధికారుల నిర్లక్ష్యం కారణంగా పలువురు లబ్ధిదారులు అయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. నిబంధనలకు విరుద్ధంగా కొందరు ఎంపిక చేయడంతో ఆ ఇళ్ల నిర్మాణం అర్ధాంతరంగా ఆపాల్సిన దుస్థితి ఎదురైంది. ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వేలాది సంఖ్యలో ఇళ్ల నిర్మాణం నిలిచిపోయాయి. ఇక్కడ చూసుకుంటే పాత బెనిఫిషరీలే ఎక్కువ. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ప్రారంభమైన 1.5 లక్షల ఇళ్లలో 10,000 ఇళ్లకు పైగా ఇళ్లు ఇప్పుడు ఇరుకున పడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆయా ఇళ్లను రద్దు చేయాల్సి వచ్చింది. ఇందులో దాదాపు సగం మంది ఇళ్ల నిర్మాణం ఇప్పటికే చేపట్టారు. ఎడాపెడా అనర్హులను నేతలకు అనుచరులు మంజూరు పత్రాలు ఇవ్వడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందనే ఆరోపణలు అయితే ఉన్నాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వ నిధుల కోసం లబ్ధిదారుల వివరాలను PMAY యాప్లో నమోదు చేస్తుండగా పెద్ద సంఖ్యలో దరఖాస్తులు అయితే రెడ్ మార్క్ చూపిస్తుంది. ఏంటా అని చెప్పేసి చూడగా గతంలోనే వీరికి ఇల్లు మంజూరై ఉండడం, లేదంటే కుటుంబ ఆదాయం ఎక్కువగా ఉన్నట్టు తేలింది. అయితే ప్రభుత్వం తీసుకొచ్చిన యాప్ ద్వారా ఈ లొసుగులన్నీ బయటపడుతున్నాయి. గతంలో ఇల్లు మంజూరై బిల్స్ తీసుకొని సగం వరకు ఇంటి నిర్మాణం పూర్తి చేసి ఆగిపోయిన వారు సైతం ఉన్నారు. దాంతో వాటిని సైతం యాప్ తీసుకోవడం లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ నేను గతంలో చెప్పాను, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు అంటే పాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసేటప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అంటే సిమెంటు, అలాగే కొంతమంది సిమెంట్ తీసుకున్నారు, కొంతమంది శాండ్ తీసుకున్నారు, మరికొంతమంది అమౌంట్ తీసుకున్నారు. అంటే ఎక్కువ మొత్తంలో కాకుండా కూడా లక్షలకు చాలామంది అయితే తీసుకోవడం అనేది జరిగింది. అయితే అలా ఎవరైతే తీసుకున్నారో ఇప్పుడు ఆ పాత వెబ్సైట్ ఏదైతే ఉందో దానికి అనుసంధానం చేశారు కాబట్టి వీళ్ళు జియో ట్యాగింగ్ ద్వారా ఈ మంజూరు పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ఇల్లు కట్టే సమయంలో ఆల్రెడీ వీళ్ళకు పాతది ఏదైతే ఉంటుందో అంటే PMAY కింద గతంలోనే ఏదైనా సరే మనకి ఇంటికి సంబంధించి అర్బన్, రూరల్ ఏదైతే గ్రామీణ ఉంటాయో గ్రామీణ స్థాయిలో ఇందిరమ్మ ఇళ్ళకి ఎవరైనా అప్లై చేసుకున్నా కూడా ప్రతిదీ సెంట్రల్ ప్రభుత్వం ఎంతో కొంత అమౌంట్ ఇస్తుంది. అంటే గత ప్రభుత్వం కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ కూడా మనకు సెంట్రల్ ప్రభుత్వం కొంత అమౌంట్ అనేది కేటాయిస్తుంది. అంటే దాని ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు మళ్ళీ ఎవరైతే ఈ డబల్ డబల్ అప్లై చేసుకుంటే ఏంటంటే పాతది ఆల్రెడీ వీళ్ళు కొంత ఎంతో కొంత లబ్ధి పొందారు కాబట్టి అది అనేది చూపెడుతుందని చెప్పేసి అట్లా వాళ్ళకైతే రెడ్ మార్క్ అయితే చూపెడుతుంది అనమాట. ఇది ఒకటి మేము తెలుసుకోవచ్చు. అలాగే టార్గెట్స్ కోసం హడావుడి, ఇది మెయిన్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు కట్టేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, 400 నుంచి 600 చదరపు అడుగులు మాత్రమే. అంటే ఇల్లు అయితే అంటే మొత్తం మీద 440 గజాల నుంచి 60 గజాల లోపు మాత్రమే ఇల్లు వచ్చేలా చూసుకోండి. మళ్ళీ ఇంకోటి మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది, స్లాబ్ వేసుకునేటప్పుడు చాలామంది కొంచెం ఎక్స్టెండ్ చేసుకుంటారన్నమాట. అంటే ముందర వర్షం పడకుండా 7 ఫీట్లు 6 ఫీట్లు వదిలిపెట్టుకుంటే ఏమవుతుందంటే స్లాబ్ ఏరియా ఎంత అయితే ఉంటుందో అంత కౌంటింగ్ అనేది తీసుకుంటారండి. ఇల్లు కింద ఎంత ఉన్నదని పక్కకు తీసుకోరు, స్లాబ్ ఏరియా మాత్రం తీసుకుంటారు. కాబట్టి స్లాబ్ ఏరియా వైజ్గా ఇందిరమ్మ ఇళ్ళ కొలతలు వేసినప్పుడు మీకు ఎన్ని ఒకవేళ 400 నుంచి 600 మధ్యలో లేకుండా ఎక్కువగా ఉన్నా కష్టమే, తక్కువ ఉన్నా కష్టమే, ఆ అప్లికేషన్ అయితే తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు టేప్ ద్వారా కొలిసి ఆ టేప్ అయితే ఏదైతే కొలతలు ఉంటాయో అవే కొలతలు మనకు ఇందిరమ్మ యాప్లో ఎంటర్ చేస్తారు. ఒకటి. ఇంకోటి, గతంలో మీరు ఇందిరమ్మ ఇల్లు లబ్ధి పొందినట్లయితే మీరు సంబంధిత అధికారులకైతే ముందుగానే చెప్పండి. ఎందుకంటే చాలామంది తెలియక అంటే వస్తుందని ఆశకు ఉన్న ఇల్లు కూలగొట్టుకొని కూడా మళ్ళీ ఇల్లు అయితే అప్లై చేసుకుంటున్నారు. ఇప్పటి మందం సంతోషానికి మంజూరు పత్రాలు అయితే వాళ్ళకి వస్తాయి. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇల్లు అనేది రద్దు చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఏదైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ మనకు రాష్ట్ర ప్రభుత్వంకి రావాలంటే కంపల్సరీ ఎవరైతే ఈ తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకో వీరికి సంబంధించి ఎవరికైతే మంజూరు పత్రాలు ఇస్తే వీరికి సంబంధించిన పేపర్ మొత్తం ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ద్వారా వాళ్ళకైతే ఆటోమేటిక్గా ఇదివరకు స్కీమ్ పొందితే మాత్రం 100% వాళ్ళకి స్కీమ్ అయితే ఎలిజిబిలిటీ కాదు, ఇన్ఎలిజిబిలిటీకి వస్తుంది. వాళ్ళకైతే రెడ్ సిగ్నల్ అయితే చూపెడుతుంది. ఇది రెడ్ సిగ్నల్, కేవలం రెడ్ సిగ్నల్ గురించి మాత్రమే. మిగతా వీడియోలలో వేరే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. Thank you for watching STV.